గ్రామ స్థాయిలో జరుగుతున్న రెవెన్యూ సదస్సుల్లో ప్రజలు ప్రజాస్వామ్య సమస్యలను పరిష్కరించుకోవాలి అని ఇన్ఛార్జి తహసీల్దార్ దేవేంద్ర నాయక్ తెలిపారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలంలోని మేకల చెరువు గ్రామంలో శనివారం రెవెన్యూ సదస్సు అధికారులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి తహసీల్దార్ దేవేంద్ర నాయక్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారం కోసం గ్రామ స్థాయికి రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేశారన్నారు. రైతులు, ప్రజలు, ఇతర విద్యార్థులు ఇతర సమస్యలు ఉన్నట్లయితే రెవెన్యూ సదస్సులో అర్జీలు ఇచ్చి పరిష్కరించుకోవాలి అని ఆయన పేర్కొన్నారు. రెవెన్యూ సదస్సులో ప్రజల నుండి వచ్చిన అర్జీలను సంబంధిత శాఖాధికారులతో మాట్లాడి అక్కడికక్కడే పరిష్కారం అయ్యేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో వీఆర్ఓలు, సర్వేర్లు తదితరులు పాల్గొన్నారు.
స్థాయిలో జరుగుతున్నటువంటి రెవెన్యూ సదస్సు కార్యక్రమానికి హాజరైనటువంటి ఎంపీటీసీ గారికి, మన డీలర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, మన రెవెన్యూ సిబ్బందికి, సర్వే సిబ్బందికి, ముఖ్యంగా మన గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే గ్రామ స్థాయిలోనే రెవెన్యూకి సంబంధించిన వినతులు కానీ ఫిర్యాదులు కానీ అధిక మొత్తంలో వస్తున్నాయి. అలాంటివి గ్రామ స్థాయి నుంచి ప్రజలు మండల స్థాయికి, జిల్లా కేంద్రానికి వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు సమస్యల పరిష్కారం కోసం. దీనికోసం గ్రామ స్థాయిలోనే వీళ్ళకి అధికారులు, గ్రామ స్థాయి అధికారులు కానీ మండల స్థాయి అధికారులు కానీ వాళ్ళ గ్రామానికే వెళ్ళి వాళ్ళకి ఏవైతే మనం సర్వీస్ ఇస్తున్నామో ఎక్స్ప్లెయిన్ చేసి, గతంలో రెవెన్యూ రికార్డులు ఎలా ఉన్నాయి, ప్రజెంట్ ఇప్పుడు ఎలా ఉన్నాయి, వాళ్ళ భూముల్లో పట్టాదారు పాస్బుక్లో ఏమన్నా వ్యత్యాసాలు, నాకు ముందు భూమి ఉంది ఇప్పుడు తగ్గింది అలాంటి కొంతమంది ఉన్నాయి, కొంతమంది పట్టాదారు పాస్బుక్లో నా పేరు తప్పుగా నమోదైందని కొంతమంది ఉన్నారు, అలాంటి వింతలు కానీ, ఇంకా క్యాస్ట్ కానీ, కుల ధృవీకరణ పత్రము, ఆదాయ ధృవీకరణ పత్రము, కుటుంబ సభ్యుల సర్టిఫికేట్లు కానీ, మళ్ళీ చిన్న సన్నకారు రైతు సర్టిఫికేట్లు కానీ, వీటన్నీ మీకు కావాలంటే మామూలుగా మీరు మండల కేంద్రాలు రావాలా, అక్కడ సచివాలయంలో అప్లై చేసి మళ్ళీ మండల ఆఫీస్లో వేయాలి. కానీ ఈరోజు మనకు ముఖ్యంగా ఏమవుతుందంటే ఇలాంటి సర్వీస్ సంబంధించి 57 ఉన్నాయి. అలాంటివన్నీ ఈరోజు మీరు అప్లై చేసుకుంటే పూర్తిగా ఉచితంగా మేము అందిస్తున్నాం. కాబట్టి మీకు ఇంకా ఎవరన్నా ఏదన్నా ఉపాధి హామీ పనుల కోసం, ఏదైనా చిన్న కారు సైజు సంతకాల కోసం సర్టిఫికేట్స్ కావాలంటే ఈ